హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ సీజన్లో ఎక్కువగా దొరికే కందికాయలతో మీరు కూర చేసుకుంటారా అండి? నేనైతే ఈరోజు ఆ కందికాయలతోనే కర్రీ చేసి మీకు చూపించబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను మార్కెట్ నుంచి ఇదిగో కందికాయలు అయితే కొని తీసుకొచ్చానండి. ఈ కందికాయల్ని మనం చక్కగా ఒలుచుకుని లోపల ఉన్న కంది గింజలన్నీ వేరు చేసుకోవాలండి. కందికాయలు అంటే మనం కాయలు కాయలు వండుకోవండి, మన కందిపప్పుకి పచ్చి వర్షన్ అనమాట ఇది. అంటే ఈ కందికాయల్ని కొద్దిగా ప్రాసెస్ చేసి కందిపప్పు తయారు చేస్తారనమాట. ఇప్పుడు మనం ఈ పచ్చికాయలతో పచ్చిపప్పుతో కూర వండుకోబోతున్నాం. ఇదిగోండి చూసారు కదా, కందికాయల్లోంచి పప్పులు తీస్తే ఇలా ఉంటాయి. ఇలా మనం మొత్తం కాయలు అయితే ఒలుచుకుని తీసుకోవాలండి చక్కగా. ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో, చిన్న చిన్న ముత్యాల్లాగా ఎంత బాగున్నాయో కదా చూడటానికి. వీటితో అయితే మనం కర్రీ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. కడాయి వేడైన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఐదారు లవంగాలు, అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్క వేసుకుని వీటిని చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. కొంచెం నిదానంగా ఒక పది నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. చక్కని కమ్మని వాసన వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం ఒక రెండు గుప్పిళ్ళ వరకు వేరుశనగ పప్పు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, వేరుశనగపప్పు కూడా వేసుకుని మనం చక్కగా నిదానంగా వేయించుకోవాలి. వేరుశనగపప్పు వేగుతుంటే దాంతోపాటు మిగతా అవి కూడా ధనియాలు అవి కూడా వేగిపోతాయండి. మీకు నచ్చితే ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే యాడ్ చేసుకోలేదు. ఇలా వేరుశనగపప్పు కూడా చక్కగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ఐదు నిమిషాలు చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. తర్వాత ఇందులో రుచి సరిపడినట్లు ఉప్పు వేసుకోవాలి. మనం చేసే ఓన్లీ ఈ మసాలా కోసమే ఉప్పు కారం యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, కూర కోసం మళ్ళీ తర్వాత విడిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. ఉప్పు కారం యాడ్ చేసుకుని ఇవన్నీ కలిపి చక్కగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కూర వండటం కోసం స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. తర్వాత కూర సరిపడినట్లు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఒక ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇవి చక్కగా వేగేలాగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే చీల్చి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. వేసుకుని ఉల్లిపాయ ముక్కలు చక్కగా రంగు మారి వేగే వరకు మనం కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలాగనమాట వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రంగు మారుతున్నప్పుడు వీటిల్లో మనం ఒక అల్లం ముక్క అండి, ఒక ఇంచు అల్లం ముక్క వరకు నేను ఇలా సన్నగా తురిమి వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదండి, ఓన్లీ అల్లాన్నే నేను ఇలా తురిమి అయితే వేసుకున్నాను. ఇలా అల్లం వెల్లు అల్లం మాత్రమే తురిమి వేసుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పిడి కరివేపాకు కూడా వేసి చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి, కరివేపాకు చిటపట్లాడే వరకు. తర్వాత మనం ఒలిచి పక్కన పెట్టుకున్న ఈ కంది గింజల్ని ఒకటి రెండు సార్లు వాష్ చేసి ఈ కుక్కర్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. అంటే మనం వేయించుకుంటున్న తాలింపు ఉంది కదా, అందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ కంది గింజలు కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో బాగా పండిన టమోటాలు ఒక మూడు చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు కూడా వేసి చక్కగా ఇలా కలుపుకుంటూ కొంచెం టమాటాలకి వేడి తగిలేలాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వేసిన ఈ కంది గింజలకి ఈ టమాటాలకి సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలండి. మనం ముందు మసాలాల్లో కూడా వేసాం, దాన్ని బట్టి అంచనాగా కొంచెం తక్కువనే వేసుకోండి. తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కదండి. అందుకని ఇలా ఉప్పు కారం యాడ్ చేసి ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మనం మగ్గనివ్వాలండి. ఇలా పది నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ గరిటతో బాగా మిక్స్ చేసుకుని, మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ మసాలా పౌడర్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగనమాట ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత నేను ఈ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఈ మసాలా కూడా కూర అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇలా పోసుకుని ఒకసారి కలిపి మనం ఈ కుక్కర్కి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ పైనే ఉంచుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా నిదానంగా దీంట్లో ఉన్న ప్రెషర్ అంతా పోనివ్వాలండి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసేసుకోవటమేనండి. చూసారు కదా కూర అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, చక్కగా గ్రేవీగా భలే టేస్టీ ఉంటుందండి. ఒకసారి మీకు కూడా కందికాయలు అందుబాటులో ఉంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతే, మన రైస్లో కానీ రోటీల్లో కానీ చాలా బాగుంటుందండి ఈ కూర అయితే. మీకు ఇష్టం ఉంటే ఈ టైంలో కొద్దిగా పైనుంచి కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర కొత్తిమీర ప్రస్తుతానికి అవైలబుల్ లేదు, అందుకే నేను ఇలాగే సర్వ్ చేసేసుకున్నాను. ఎలా అనిపించింది మన వీడియో? నచ్చిందా మీకు?